వీఐపీ రూంలోకి వెళ్ళాక కాసేపటికి ఎదురుగా కనిపించిన మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళాడు కిషోర్. సిస్టంలో ఏదో వర్క్ చేస్తూ బిజీగా ఉన్న మేనేజర్ మోహన్ తన ముందు నిలబడ్డ కిషోర్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇతన్ని ఎవరు లోపలికి రానిచ్చారు? ఈ కుందన ఏం చేస్తోంది అని మనసులో తిట్టుకుంటూనే, hello, how can I help you అని ఫార్మాలిటీ కోసం అడిగాడు మేనేజర్. గుడ్ మార్నింగ్ సార్, నేను నా అకౌంట్లో నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవడానికొచ్చాను అని మర్యాదగా సమాధానమిచ్చాడు కిషోర్. చూడు బాబు, వంద ఐదు వందలు డ్రా చేయడానికి ఇది మామూలు బ్యాంక్ కాదు, శ్రీమంతుల బ్యాంక్. ఇక్కడ మేం ప్రొవైడ్ చేసే గోల్డెన్ కార్డు ఉంటేనే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఏదైనా ఏటీఎం సెంటర్కు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకో, వెళ్ళు, నా టైం వేస్ట్ చేయకు అని చెప్పి మళ్లీ వర్కులో మునిగిపోయాడు. లేదు సార్, నాకీ బ్యాంకులోనే అకౌంట్ ఉంది అని కిషోర్ చెప్పేసరికి అతన్ని పైనుంచి కిందిదాకా చిరాగ్గా చూశాడు మేనేజర్. అరే బాబూ, చెప్తే అర్థం కావట్లేదా అని మేనేజర్ అరిచేసరికి
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.